హాయ్ అండి. మళ్ళీ నిన్న నాన్ వెజ్ చేశాను కదా, ఇవాళ మరి వెజ్ తినే వాళ్ళు కూడా ఉంటారు కదా, మరి వాళ్ళ కోసం వచ్చేసానమాట. ఒక మంచి బంగాళాదుంప కూరతో వచ్చేసాను అనమాట. ఆ కూర ఎలా చేయాలో చిన్న వీడియోలో చేసి చూపిస్తానన్నమాట, చూసేయండి. ఫస్ట్ ఆయిల్ పోసుకోండి. ఒక మూడు స్పూన్ల ఆయిల్ పోసుకుని దాంట్లో జీలకర్ర వేసుకుని ఉల్లిపాయలు ఒక రెండు, పచ్చిమిర్చి ఒక నాలుగు వేసుకోండి. వేసుకుని జీలకర్ర వేసుకుని బాగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఎర్రగా వేగాలన్నమాట. పసుపు వేయండి కొంచెం, అది క్లిప్ మిస్ అయ్యింది. ఆ పసుపు వేసిన తర్వాత బాగా తిప్పుకోవాలన్నమాట. ఎలా అంటే ఉల్లిపాయలు రెడ్ కలర్లో వస్తే కూర టేస్టీగా ఉంటుంది. మరి మీ గోదావరి అమ్మాయి వంటలు మామూలుగా ఉంటాయేటండి, ఆ మాత్రం బాగుండాలి కదా. ఆ తర్వాత బంగాళదుంపలు వేసుకుని దానిపైన కొంచెం మసాలా చల్లుకోవాలండి. నా సీక్రెట్ మసాలా చెప్పాలా? ఆ మసాలా వేసుకుని కారం ఒక స్పూను, మీ కారం తగ్గట్టు. నేనైతే గోదావరి కదండి, కొంత ఎక్కువే తింటానండి కారం. నేను రెండు స్పూన్లు వేసుకుంటానండి. ఆయ్ పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేస్తానండి బాబు, చెప్తే నమ్మరు. ఆయ్ వేసేసిన తర్వాత వాటర్ వేయాలండి. బాగానే ముందు మగ్గబెట్టేసుకున్న తర్వాత ఆయిల్లోనే మసాలా, కారం, ఉప్పు అన్నీ వేసేసి మగ్గబెట్టేస్తాం కదండి. మధ్య మధ్యలో గోదావరి వచ్చేస్తుందండి, ఏమనుకోకండి. మనం వేసుకుని వాటర్ వేసుకోవాలండి. ఆ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని కొంచెం కొత్తిమీర వేసుకుని మూతెడితే గుమగుమలాడే బంగాళాదుంప కూర రెడీ అయిపోద్దండి బాబు. చెప్తే నమ్మరు, చాలా రుచిగా ఉంటుందండి బాబు. ఓసారి చేసేయండి. వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకుని అలా తింటే ఉంటుందండి, స్వర్గమేనండి. హాయ్.